Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అయితే సార సమర్పణ అయితే జరిగిందండి. ఎంత ఘనంగా అమ్మవారికి 1000 మామిడి పళ్ళు, 1,00,000 మల్లెపూలతో అయితే అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి సార సమర్పణ అయితే భక్తులందరూ కలిసి ఎంత ఘనంగా చేశారో ఈ వీడియోలో అయితే చూసేయండి. గుడి చుట్టూ అయితే అమ్మవారి సార పెట్టుకొని ప్రదర్శనలు అయితే చేస్తున్నారు.
జై వాసవి జై జై వాసవి సర్వదేవతా రూపిణి నీవు. జై వాసవి జై జై వాసవి సకల కష్టములు తీర్చే తల్లివి. జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి.
అయితే ప్రదర్శనలు ముగించుకొని గర్భగుడిలోకి అయితే వెళ్ళి అమ్మవారికి సార సమర్పణ అయితే చేశారండి. ఇదంతా ఎవరు చేశారా అనుకుంటున్నారా? శ్రీ శివక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ వారైతే శ్రీ శ్రీ శివక్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 శివస్వామి వారి ఆధ్వర్యంలో అయితే అమ్మవారికి సార సమర్పణ అయితే జరిగిందండి. ఇలా జరిగిన తర్వాత భక్తులు అందరైతే లలిత ఎంత చక్కగా చదువుతున్నారో వినేయండి. భక్తులందరూ లలిత అయితే చాలా బాగా అంటే చదువుతున్నారు కదండి. అంతలో అయితే శ్రీ శ్రీ శివస్వామి వారైతే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలోకి అయితే అడుగు పెట్టేశారండి. ఆయన అడుగు పెట్టంగానే భక్తులు అందరూ కలిసి అయితే స్వామివారిని అమ్మవారి పూజ జరిగే కార్యక్రమం దగ్గరికి అయితే ఎంత చక్కగా నడిపించుకుంటూ కోలాటాలు వేసుకుంటూ స్వామివారిని అలా ముందుకు వచ్చి పలకరించుకొని అలా నడిపించుకుంటూ వస్తున్నారు. ఇదంతా జరుగుతున్నప్పుడైతే ఛానల్స్ వారైతే వచ్చేసారని న్యూస్లో అయితే వినేయండి.
ఆరగ్రహారంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారెను సమర్పించి మల్లె మామిడి పండ్లతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి, హిందూ ధర్మ పరిరక్షణ సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
శివస్వామి వారి ఆధ్వర్యంలో మా కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో అమ్మవారికి మహిళలందరూ సారి సమర్పించారు. 1000 మామిడి పండ్లతోటి సహస్రనామార్చన చేశామండి. ఈరోజు పూలు లక్ష మల్లెలు మా 1000 మామిడికాయలతోటి ఇవాళ సహస్రనామార్చన చేయించాము.
గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ వనితాశక్తి కమిటీ తరపున దాదాపు 23 సారి ప్రోగ్రాములు చేశాము. ఇది 23వ ప్రోగ్రాము. ఇది శివస్వామి వారి ఆశీస్సులతోటి వారి అనుమతి తీసుకొని వారిని ఆహ్వానించి వారి ఈ డేట్ మాకు ఇచ్చారు. ఈరోజు మహిళలందరూ కలిసి 1000 మామిడి పండ్ల పూజ, 1,00,000 మల్లెపూల పూజ, కుంకుమ పూజ, అమ్మవారి సారి సమర్పణ మొదలు కార్యక్రమాలన్నీ చేశామండి.
ఛానల్స్ వాళ్ళు వచ్చి మన దగ్గర న్యూస్ అయితే తీసుకొని వెళ్ళారండి. స్వామివారు ఇలా నడుచుకుంటూ వస్తుంటే భక్తులు అందరూ కోలాటం వేస్తూ గోవిందనామాలు చదువుకుంటూ చాలా చక్కగా అయితే స్వామివారిని నడిపించుకుంటూ అమ్మవారి దగ్గరికి అయితే తీసుకువచ్చేసారండి. ఇలా తీసుకురాగానే అమ్మవారికి అయితే చీర, పూలు, పళ్ళు అన్నీ పెట్టి ఇలా పంతులు గారి చేతికైతే ఇచ్చి పెట్టారండి. పెట్టిన తర్వాత స్వామివారు కూర్చొని ఎంత చక్కగా మాట్లాడారో మనకి తెలియని కొన్ని విషయాలైతే స్వామివారు చాలా చక్కగా అయితే చెప్పారండి. ఈ వీడియో ఎక్కడ మాత్రం స్కిప్ చేయకుండా అందరూ చూసేయండి.
నేను మీకు బాకీ ఉన్నానో ఇచ్చేస్తా. ఈలోగా పక్కన కదిలించడాలు సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపరకి అందరూ నమస్కారం చేసుకుని చక్కగా ఆ గురు నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
ఇప్పుడు మీరందరూ కూడా అనేక ధార్మిక, ధర్మ, దైవ సేవ ఈ 4 కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఇదేం కొత్త కార్యక్రమం కాదు. ఒక సత్కార్యక్రమంలో, అమ్మవారి కార్యక్రమంలో సౌభాగ్యంతో నా కుటుంబానికి, నా చిన్నారులకి, నేను వ్యవస్థకి మంచి జరగాలి, ఒక పుణ్యాన్ని స్వీకరించాలి, అది నా కుటుంబీకులకు అందజేయాలి, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి. ఇదే కదండి సనాతన భారత హైందవ ధర్మం ఇదే చెప్పింది కదా. అలాగే మన ఇంట్లో చిన్నారులు, చిన్నపిల్లలు ఏమైనా పుట్టినప్పుడు బాల అరిష్ట దోషాలు ఏమన్నా ఉన్నా అవి పోవాలి. ఆడపిల్లలు రజిస్వల దోషాలున్నా అవి పోవాలి. చదువుకునేప్పుడు కొంచెం ఆందోళన, ఆతృత, కొంచెం భయం వస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి పరీక్షా సమయంలో కొంచెం టెన్షన్ పడుతూ సరిగ్గా రాయలేరు. అప్పటికి అన్నీ గుర్తుంటాయి, ఆ సమయానికి గుర్తురావు. అటువంటివి ఉన్నా, చదివింది మర్చిపోతున్నా వీటన్నిటికీ పరిష్కారంగా దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని పఠిస్తే అవన్నీ పోతాయని చెప్పేసి నేను చెప్పలా, నాకన్నా ముందున్న మహర్షులు అందించారు. ఇది పలికాను, మీతో పలికిస్తాను. చేద్దామా? ఆ మంచి స్వీకరించడం కదా వచ్చాము. నేను ఒకసారి చెప్తే మీరు రెండుసార్లు చెప్పాలి. అందరు కొంచెం నడుములు ఇలా పెట్టారు, కొంచెం ఇలా లేపండి.
యోగా యోగా.
చక్కగా చక్కగా చెప్పండి. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. మన గుంటూరు జిల్లాలో దక్షిణామూర్తి వారి యొక్క దివ్యక్షేత్రం ఎక్కడుంది?
నరసరావుపేటలో కోటప్పకొండ.
అమ్మో, ఇక్కడ పని కావాలి. నేను చేస్తున్న శక్తి నాకు ఉపయోగపడుతుంది నాకు విశ్వాసం పరిపూర్ణంగా ఉన్నప్పుడు అది మన నుంచి వ్యక్తమవుతుంది. అవునా కదా? అందుకని చేసే క్రియ మీద, అది చిన్నదా పెద్దదా అనే విషయాన్ని పక్కన పెట్టి చేసే క్రియ మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని, శ్రద్ధని పెట్టుకున్నట్లయితే కనుక అది వారి నుంచే బయటకు ఉపయోగ వస్తూ ఉంటుంది. అప్పుడు దివ్యమైన తేజస్సు మనలోంచే ఉత్పన్నం అవుతుంది. అప్పుడు నా చిన్న మందిరంగా ఉన్న నా పూజాపీఠము దేవాలయంగా మారిపోతుంది. మన ఇంట్లో భగవంతుడు లేడా?
అమ్మవారు లేరండి మన ఇంట్లో, ఇక్కడికి ఎందుకు రావాలి? అందుకని మహానుభావులు చెప్పింది అదే, నిత్యము కూడా దీపారాధనతో, వేద మంత్రోచ్చరణతో, బాలభోగ మహానివేదనలతో, కైంకర్యాలతో ఆలయాలు వర్ధిల్లుతాయి. కాబట్టి గృహంలో అటువంటి కార్యక్రమాలు సంపూర్ణంగా చేయలేం కాబట్టి మన ఇంట్లో పూజాపీఠం కన్నా దేవాలయంలో శక్తి కేంద్రాలుగా ఉంటాయి. కాబట్టి వారానికి 2 సార్లు అయినా ఈ దేవాలయానికి రావాలి. వారానికి 2 సార్లు దేవాలయానికి వస్తున్నాం చేయొద్దండి ఒకసారి. మనం ఏదో ఒక దేవాలయం అంటాం, మా అధ్యక్షులు గారు చెప్తున్నారు, మనం ఏదో ఒక దేవాలయం 2 సార్లు, 2 సార్లు, 2 సార్లు. సహజంగానండి నేను రాత్రి తిరుపతి నుంచి వచ్చాను. నేను పైన దర్శనానికే వెళ్ళలేదు, ఎందుకంటే మా వెంకటేశ్వర ఎక్కువ ఇబ్బంది పెట్టాను. 10 సార్లు వెళ్ళిపోయి ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి, నాకు మహా రాశారు, నేను వెళ్ళంగా డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతారు స్వామి దగ్గరికి, ఎక్కడ ఆపరు. అయినా నేను ఉపయోగించుకోను. ఇప్పుడు స్వామి దర్శనానికి 3 ఏళ్ళు అయింది. ఎందుకు? ముందు నేను నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయం నేను బాగు చేసుకోవాలి, అప్పుడప్పుడు మాత్రమే తిరుపతి వెళ్ళాలి. నాకు మన వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, మా శిష్యులు కూడా, ఏమండి మొన్న నెల వెళ్ళొచ్చాండి, మళ్ళీ మన టోకెన్ వచ్చిందండి, ఇప్పుడు వెళ్ళిపోతున్నానండి, ఇక్కడ మాత్రం రాను కానీ అక్కడ మాత్రం పరిగెడతాను. అంటే ఆశ, కోరిక, ఓ స్వామికి ఒక మూట ఇచ్చేస్తే సోమవారం వరాలు ఇచ్చేస్తారు. అక్కడ నుంచి ఏ మన మనసులు ఎదగవా? ఎదగాలి కదండి. ఏ అక్కడున్న వెంకటేశ్వర స్వామి, మా దేవాలయంలో వెంకటేశ్వర స్వామి, నా పూజ పెట్టిన వెంకటేశ్వర స్వామి ఒకటి కాదా? ఒకటే కదండి. అందుకని మీరన్నా ఒక నిర్ణయం తీసుకుని సంవత్సరం ఒక్కసారి మాత్రమే వెళ్దాం. ఎన్నిసార్లు? మా పార్టీ వచ్చింది కాబట్టి మా ఎంపీ గారు లెటర్ ఇచ్చారండి, మా పార్టీ వచ్చింది కాబట్టి మా ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారండి, అయ్యో మా ఎమ్మెల్సీ గారు కొత్త లెటర్ ఇచ్చారండి, వెళ్ళిపోతున్నారండి, పరిగెడుతున్నారు ఇలాగా. అందుకని ముందు మనం నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయాలకి మనం బాగు చేసుకోవాలి, ఆ దేవాలయం దర్శనం చేసుకోవాలి. ఇది ప్రథమమైన కర్తవ్యము. ఈ కర్తవ్యాన్ని మనం పాటించాలి. మా శైవక్షేత్రం కావాలన్నా 2 సార్లు కనపడితే వారంలో నన్ను అడుగుతా, ఎందుకు వచ్చావు అని అడుగుతా. అదేంటి స్వామి గుడికి రాదు ఒకసారి రా, 2 సార్లు ఎందుకు వచ్చావు? ఏ నీకు గుంటూరులో దేవాలయాలు లేవా? ఉన్నాయి కదా, ఇక్కడ ఎందుకు వచ్చావు? అలా అని నమ్మకాన్ని విశ్వాసాన్ని చెడగొడతాను నేను చెప్పనండి, ఆ సాహసం నేను చేయను. కానీ కాకపోతే నా ఒక ముఖ్య ఉద్దేశం, నాలో వస్తున్న ఆ వాక్యాల గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం నివసిస్తున్న ప్రాంతం మన ఆలయాలు బాగు చేసుకోవాలని ఉద్దేశం తప్పితే, వారు మహానుభావులు, మహాత్ములు, భగవంతులు, ఆయన చనిపుచ్చిన స్థాయి మంది కాదు కదా. అందుకని నేను అన్న వారానికి 2 సార్లు కనీసం మన దగ్గర ఉన్న దేవాలయానికి మనం వెళ్ళాలి. ఈ సత్సంకల్పాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తప్త చామీకర ప్రఖ్యా పీనోన్నత పయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మోత్పల కర సౌమ్య వరదాభయ పాణిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచితమూర్ధజ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, వీటన్నిటి నుంచి మామూలుగా వాసవి కన్యకా పరమేశ్వరం వారి దేవస్థానంలో పరమేశ్వరుడు ఏ పేరుతో పిలువబడతారు? అందరూ తెలుసుగా. ఓకే. ఆయనకి పంచముఖాలు ఉంటాయి. ఎన్ని ముఖాలండి? సద్యో జాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలు. ఆయన యొక్క తూర్పు ముఖము తత్పురుష ముఖముగా, దక్షిణ ముఖము అఘోర ముఖముగా, పశ్చిమ ముఖము సద్యోజాత ముఖముగా, ఉత్తర ముఖము వామదేవ ముఖముగా, ఊర్ధ్వ ముఖం నిరాకార పరబ్రహ్మ స్వరూపము ఈశాన్య ముఖముగా ఉంటాయి. 5 ముఖాలు. వీటి నుంచి 7 కోట్ల మహామంత్రాలు ఉద్భవించినాయి. ఏంటండి? మన ఇంట్లో జరిగే చిన్న పూజా కార్యక్రమం కానించి మన గ్రామంలో ఉన్న దేవాలయం జరిగే అర్చన, అభిషేక, హోమ, యజ్ఞ, యాగాది క్రతువులు, నూతన దేవాలయ నిర్మాణాలు, పాత దేవాలయ జీర్ణోద్ధరణలు, పుష్కరాలు, కుంభమేళాలు, అతిరాత్ర మహాయాగాలు, ఈ సృష్టిలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినా ఈ 7 కోట్ల మహామంత్రాల్లో ఏదో ఒక మహామంత్రాన్ని ఉపయోగించుకోవాలి. ఆ 7 కోట్ల మహామంత్రాల్లో అగ్రస్థానాన్ని 2 మహామంత్రాలు ఆక్రమిస్తాయి. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, 2 అష్టాక్షరి మహావిద్య. మరి ఈ రోజున మన గుంటూరు పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంగా పేరుగాంచి విశేషమైన సేవలు అందిస్తున్న మన అమ్మ సన్నిధానంలో, అమ్మ ప్రాంగణంలో ఇవాళ శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ పేరుతో ఒక టీమ్గా వారందరూ ఏర్పడి, ఇప్పుడు మనకి చాలా టీంలు ఉన్నాయి కదా, ఈ కొత్త టీం అవసరమా? ఎందుకు చెప్తాను, అది కూడా అవసరం ఎందుకో చెప్తాను. బోల్ టీంలు ఉన్నాయి కదా, ఆ టీంతో నేను ప్రయాణం చేయొచ్చుగా, మన కొత్త టీం ఎందుకు? అది కదా 2 ఏళ్ళైందంట. ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని నన్ను కూడా అమ్మ దర్శనానికి, మీ అందరి దర్శనానికి కలగజేయాలని నన్ను ఆహ్వానం పలికారు. చాలా సంతోషం. మా పేర్లు ఉన్నాయా? రాశారా?
వాళ్ళు
గారు ప్రధాన కార్యదర్శి గారు,
ఆదిలక్ష్మి అండి.
రాజలక్ష్మి గారు, కోశాధికారి ఆదిలక్ష్మి గారు, కోశాధికారి గారు
ఆదిలక్ష్మి, చంద్రిక, పరుచూరి చంద్రిక, సుధారాణి,
చంద్రిక గారు, పరచూరి చంద్రిక గారు, ఇంకా సుధారాణి గారు, ఇంకా చాలామంది ఉన్నారు.
పార్వతి, మల్లేశ్వరి గారు, మల్లేశ్వరి, పార్వతి.
అందరూ చెప్పాలా? సరే, వీళ్ళందరూ కూడా వాళ్ళ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం.
సుసంపన్నంగా మారి మీరందరూ సౌభాగ్యంతో మీరు గృహాలు వర్ధిల్లాలని ఈ రెండు మహామంత్రాలు గట్టిగా పలుకుదామా? అందరూ నమః శివాయ,
ఓం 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 నమో నారాయణాయ,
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 ఓం నమో నారాయణాయ.
ఇప్పుడు అమ్మవారిని తలుచుకుందాం. చక్కగా జయతు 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 బాలా భారతి
జయతు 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 బాలాభారతి బ్రహ్మరూప
బ్రహ్మరూపా జయతు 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 బాలా వైష్ణవి
జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప జయతు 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 జయతు
విష్ణురూపా జయతు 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 బాలా రౌద్రిణి
బాలారౌద్రిణి రుద్రరూప జయతు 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 జయతు
రుద్రరూపా జయతు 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 బాలా చిన్మయి
బాలా చిన్మయి జ్ఞానరూప
జ్ఞానరూపా శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి పరదేవతాభ్యో నమః.
పరదేవతాభ్యో నమః. చెప్పండి, ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు
ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సంగతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు నీరాజనాలు.
నీరాజనాలు. మనకి శివాలయంలోకి వెళ్ళినప్పుడు ఒక ప్రదక్షిణ చేస్తే ఒక ఎంత ఫలితం వస్తుంది. పాదాల చెంత నుంచి లేకపోతే ఆయన వీక్షణ చేస్తూ ఉండాలి. చండీశ్వరుడికి పరమేశ్వరుడు ఆ అనుగ్రహాన్ని ఇచ్చారు, ఆ వరాన్ని ఇచ్చారు. అక్కడ నుంచి వచ్చే ఆ స్థానానికి నమస్కారం చేసుకుని తిరిగి మళ్ళా ధ్వజం దగ్గరికి వచ్చి మళ్ళా ధ్వజాన్ని తాకాలి. అలా సవ్యంగా తిరుగుతూ అదే సోమసూత్రం దగ్గరికి వచ్చి అక్కడ చండీశ్వరు నమస్కారం చేసుకోవాలి. మళ్ళా అలా తిరిగి వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. అలా వచ్చి ఉన్నప్పుడు ఒక్క ప్రదక్షిణగా చెప్పబడుతుంది. అలాగే మన గృహంలో పూజాపీఠంలో నమస్కారం చేసుకుంటాం కదా, అదొక నమస్కారం కింద వస్తుంది. అదే 30,000% అధికమైన నమస్కారం రావాలని ఉందా?
అందరికి ఉంటుందిగా, ఉంటుంది కదా. కాబట్టి దానికి ఒక నమస్కారం ఉంటే చెప్తాను, దాని అందరూ కూడా పాటించండి. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు భారతదేశం అంతా పర్యటన చేస్తూ అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్న చోట శాంతిని కలగచేయడానికి శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. శ్రీచక్రము 4 రకాలుగా ఉంటుంది. భూప్రస్తారముగా, మేరు ప్రస్తారముగా, ఆకాశ ప్రస్తారముగా, కైలాస ప్రస్తారముగా 4 విధాలు ఉంటుంది. దాంట్లో కంచి సాంప్రదాయం అని, శృంగేరి సాంప్రదాయం అని, కళ్యాణానంద భారతీ సాంప్రదాయం అని 3 రకాల సాంప్రదాయాలతో కూడిన శ్రీచక్రాలు మన మేరు ప్రస్థానంలో ఉంటాయి. దానిలో నవ ఆవరణలతో కూడిన శ్రీచక్ర అర్చన చేసేప్పుడు గురువుకు నమస్కారం చేసే ఒక సన్నివేశం వస్తుందన్నమాట. అందుకని ఇలాగనక నమస్కారం చేసుకుంటే 30,000% అధికమైన ఫలితం వస్తుంది. ఒకప్పుడు లలిత అమ్మో ఎవరో చదవకూడదండి అనేవారు, గుర్తుంది కదా? ఎందుకనేవారు? మా పంతులు గారు తప్పులు చదువుతున్నారు నోరు తిరక్క.
తప్పులు చదువుతారని.
ఇప్పుడు ఇంటికాడ పంతులు గారు పొద్దున పూట పలహారము కొంచెం కారం ఎక్కువ తీసుకున్నారనుకోండి, నాలుక గట్టిగా స్వరయుక్తంగా వస్తుంది. తీపి ఎక్కువ తిన్నారనుకోండి, నాలుక కొంచెం మందంగా మరి మంత్రాలు తప్పు చదువుతారు. ఎవరికైనా ఇబ్బంది తప్పదు. మేము దిగొచ్చామంటే శివస్వామి దిగొచ్చారా, జీర్ఘస్వామి దిగొచ్చారంటే ఎవరైనా అమ్మ కడుపులోంచి బయటికి రావాల్సింది, అవునా కాదా? మరి అమ్మ చదివితే ఇబ్బంది ఏంటండి? ఎక్కడ చెప్పారండి ఈ పైత్యము? తల్లి కడుపులోంచి మేము వచ్చి చెప్తుంటే మనం మీరు చదవకూడదు అంటే ఎలా సాధ్యము? ఇది నేను ఇక్కడికి వచ్చింది అందరూ చెప్పే చిన్న చిన్న కథలు చెప్పేసి శివస్వామి వారు బాగా భలే మాట్లాడారని చెప్పించుకోవటానికి రాలా. నాకు తెలిసిన కొంత గొప్ప జ్ఞానాన్ని మిమ్మల్ని ఇచ్చి మిమ్మల్ని తయారు చేయడానికి మాత్రమే నేను వస్తా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగే వస్తా. ఇది ఇప్పుడు గాయత్రి మంత్రం కూడా చదవకూడదు అంటారు, అవును కదా? అది చదవకూడదు అంటారు. ఎందుకంటారు? ఎందుకంటే గాయత్రి మంత్రాన్ని చదివేప్పుడు నాభి దగ్గర నుంచి శబ్దోత్పత్తి ప్రారంభమవుతుంది. మరి మాతృస్వరూపులకి గర్భధారణ జరిగే అవకాశం ఉంటుంది కదా, అక్కడ నిర్మాణం వేరే విధంగా ఉంటుంది కదా, అక్కడ ఇబ్బంది కలగకుండా ఉంటాకి గాయత్రి మంత్రం మాత్రం చదవబాకని చెప్పారు. కానీ అది అసలు చదవకూడదు అనేంత అవకాశం ఎక్కడా లేదండి. మరి ఒక్కసారి లలిత చదివితే ఒక ఎంత ఫలితం వస్తుంది కదా, మరి 30,000% లలిత చదివిన ఫలితం రావాలంటే ఆ పేజీ తిప్పితే ఏమొస్తుంది? లలితాసనం పేజీ ఉంటుంది కదా, తిప్పితే ఏమొస్తుంది? ఇంకో పేజీ తిప్పండి. ఇంకా త్రిశతిని ఏ మంత్రం అన్నారు? పంచదశి మహామంత్రం.
పంచదశ మహా పంచదశి మహా.
ఏ మంత్రం?
ఈల హ్రీం ఆసా కాల హ్రీం సా కాల హ్రీం అంటూ పంచదశి విద్యదశి కకాల రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని అంటూ ఎప్పుడైతే మనం చదువుతామో, లలిత ఒకసారి చదివితే ఒక ఇంత ఫలితం అయితే, ఈ చదివితే 30,000% అయినా అధికమైన ఫలితం వస్తుంది చదివితే. అలాగే ఒక నమస్కారం ఒక ఇంత ఫలితం అయితే, ఇప్పుడు నేను పెట్టించే నమస్కారం 30,000% అధికమైన ఫలితాన్ని ఇస్తుంది. అందులో పెట్టండి చక్కగా. దీన్ని గోముఖము లేక మృగముద్ర అంటారు. రెండు చేతులు కూడా పెట్టండి, ఇలా దగ్గర చేయండి, కింద కొంచెం జాయిన్ చేయండి. తల్లంతా తల మీద పెట్టుకోండి, అలా పెట్టుకోండి, అలాగే ఉంచండి పెట్టుకుని. బాబు ఫోటోగ్రాఫర్ ఫోటో తీసుకుని చక్కగా ఉన్నారు వీళ్ళందరూ, తల్లులందరూ. మన ఇంట్లో టీవీ పనిచేయాలంటే డిష్, కేబుల్ కనెక్షన్, యాంటీనాలు ఎలాగ అవసరమో, అనంతమైన పరమాత్మ శక్తి ఈ జీవాత్మలు రావాలంటే ఈ యాంటీనా పనిచేస్తుంది. పెట్టుకుని ఇప్పుడు చక్కగా మీ గురుదేవుని తలుచుకోండి. ఏ గురువు ఉంటే మీకు ఆ గురువు, గురువు లేకపోతే అమ్మవారిగా గురువుగా వారిని తలుచుకోండి. చెప్పండి, ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు కొంతమంది సరిగ్గా పెట్టలేదు, ఒకరిద్దరు. సరే, సంతోషం. నమస్కారం ముద్రలోకి వచ్చేయండి. ఇప్పుడు మనం శివాయ గురవే నమః శ్రీమాత్రమని హరి ఓం అంటే అరోగతికి భేదం లేదు కాబట్టి మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో జీవిస్తానని భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీమతల పట్ల వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికై కృషి చేస్తూ నా నడవడిక ద్వారా, నా ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని, అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా ముందుకు సాగుతానని కర్మ సాక్షి అయిన సూర్యనారాయణ సాక్షిగా, ఆదర్శ దంపతులైన సీతారామచంద్రుల సాక్షిగా, ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర సాక్షిగా నేను వాగ్దానం చేస్తున్నాను. జై హో భారత్, జై హో భారత్, జై వాసవి, జై జై వాసవి. మనకి
మనకి అర్థమయ్యే రీతిలో అయితే శివస్వామి వారైతే చాలా చక్కగా అయితే ధర్మో రక్షతి రక్షితగా అని చెప్పేసి, ధర్మం వైపు మనం ఉంటే ధర్మం మనకి ఎప్పుడు అండగా నిలుస్తుందని వారి మాటల్లో చాలా చక్కగా అయితే చెప్పారు కదా. అమ్మవారికి సార సమర్పణ అయిపోయిన తర్వాత అమ్మవారి హారతి అయితే చూసేయండి. మన అమ్మకు మనసారా ఎంత చక్కగా ఘనంగా అయితే జరిగింది కదండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చాలా మాత్రం తీద్దాము. అందరము వెళ్ళి అమ్మవారి దర్శన భాగ్యం పొందేద్దాం. Bye bye.